Hi everyone, welcome back to my channel. Pisipalli గ్రామ పంచాయతీలో అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీఓ, ఈసీ, సర్పంచ్ తాలూరి మరియమ్మ, పంచాయతీ కార్యదర్శి సింగంపల్లి రాంప్రసాద్, టీడీపీ నాయకులు వెంగయ్య, రామయ్య, ప్రతాప్, జోసెఫ్, సత్యరెడ్డి, సురేష్, గ్రామ ప్రజలు, సచివాలయం స్టాఫ్ పాల్గొనడం జరిగింది.
ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు గ్రామ సభ అజెండా ఏంటంటే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అభివృద్ధి ప్రణాళిక అనేది మనం తయారు చేసుకోవాలి. అలానే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఆ మహానుభావుడు గాంధీ జయంతి సందర్భంగా ఆయన్ని కాస్త స్మరించుకొని చేసేటువంటి కార్యక్రమం ఈరోజు. అందులో ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక పీసీపల్లి గ్రామ పంచాయతీలో జమా ఖర్చులు సంబంధించినటువంటిది కానీ, అలానే 15th finance ఆర్థిక నిధులతో చేపట్టిన పనుల సమీక్ష కానీ, అలానే గ్రామ పంచాయతీలో చెరువులు గల చేపల పెంపకం కానీ, గట్లపై కూరగాయల పెంపకం ద్వారా ఆదాయం పెంచడం కానీ, జీపీడీపీ గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక చర్చించి తీసుకున్న నిర్ణయాలు గ్రామ సభ ఆమోదించడం కానీ, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాసా అమలుపై సమీక్ష కానీ, ఎస్డబ్ల్యూబీ జీరో వేస్ట్ పై వర్మీ కంపోస్ట్ తయారు చేసి ప్రగతిపై సమీక్ష, ప్రజలు తీసుకోవాల్సిన చర్యలు గ్రామ సభకు సవరించడం కానీ, వస్తున్న వర్షాకాలం త్రాగునీరు క్లోరినేషన్ సంబంధించినటువంటి నీటి వృధా కాకుండా చర్యల సమీక్ష కానీ, గ్రామ పంచాయతీలో ఆన్లైన్ సేవలు మరియు డిజిటల్ పంచాయతీ సర్టిఫికేట్లు జారీ వివరించడం కానీ, సభలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం కింద గ్రామ పంచాయతీలో అమలు వనరులపై ప్రజలకు వివరించడం కానీ, గ్రామ సచివాలయ నిర్వహణ కానీ, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి మెటీరియల్ కాంపౌండ్ నిధులతో పల్లె పండుగ చేపట్టిన పనుల సమీక్ష కానీ, గ్రామ పంచాయతీల పరిధిలో ప్రభుత్వ స్థలాలు, ప్రభుత్వ కార్య ఆవరణలో మొక్కల పెంపకం కానీ, P4 government ప్రతిష్టాత్మక పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రోగ్రామ్ కానీ, ఇలానే జిఎస్టీ విధానంపై ప్రభుత్వం వారు సవరించిన స్లాబ్లు, పన్ను శాతము, కార్యాచరణ ప్రణాళిక తయారు చేయవలసినటువంటి ప్రతిదీ కూడా వాళ్ళు 28 నుంచి అక్టోబర్ 2 మనకు సంబంధించినటువంటి డేట్ దాకా జిఎస్టీకి సంబంధించిన ప్రతిదీ కూడా ప్రభుత్వ సవరించిన స్లాబ్లు, పన్ను శాతం వివరించడం కానీ, స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం చర్చించడం గురించి కానీ, స్వర్ణ పంచాయతీ ద్వారా ఆన్లైన్ విధానంలో ఇంటి పన్నులు వసూలు చేయడం గురించి కానీ, స్వామిత్వ కార్యక్రమం అవగాహన కల్పించి స్వామిత్వానికి సంబంధించినటువంటి కార్యక్రమం కూడా అవగాహన కల్పించడం.